మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక స్వీట్ రెసిపీ వెంటనే మనం అనుకున్న వెంటనే రెడీ అయిపోవాలి అలాంటి రెసిపీ చెప్తాను చూడండి. చిన్న గిన్నె పెట్టుకోండి, కొద్దిగా నెయ్యి, మన ఇంట్లో ఉన్న వాటితోనే. ఒక్కొక్కసారి అండి చాలా స్వీట్ తినేయాలన్నంత ఇది వచ్చేస్తుంది అనమాట. అవకాశం ఉంటే అలాంటప్పుడు షాపుల దగ్గర ఉన్నాయనుకో వెళ్ళి స్వీట్స్ తెచ్చుకుని తినేస్తామన్నమాట. కొంచెం నెయ్యి వేసుకుని అందులో కొంచెం జీడిపప్పు ఉంటే జీడిపప్పు, కిస్మిస్ కూడా ఉంటే జీడి వేసుకుని కాస్త కొబ్బరి అండి, ఎందుకు ఇంట్లో అనుకోకుండా కొబ్బరి కూరలో వేయటానికి కొంచెం ఉంచాను అనమాట. దాన్ని కొంచెం కొబ్బరి వేసుకోండి. కొబ్బరి వేసుకుని దాన్ని కొంచెం వేయించుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే ఈవేళ ఎందుకో చాలా స్వీట్ తినేయాలనిపించేసింది. వెంటనే కొబ్బరి కనిపించింది, అబ్బా వెంటనే చేసి ఇదిగోండి అన్నం. అన్నం అయితేనండి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందిగా. ఈవేళ నేను అనుకోకుండా వైట్ రైస్ వండాను అనమాట. రోజైతే కొర్రలు కొర్రలతో కూడా చేసుకోవచ్చండి. కొర్ర అన్నంతో కూడా ఇలా వేసుకుని అంతే స్వీట్లా చేసేసుకోవచ్చు అనమాట. అదే స్వీట్ చేయాలనుకోండి చాలా టైం పట్టేస్తుంది. ఈ లోపల మనకి <laughs> తినాలన్న కోరిక కూడా చచ్చిపోద్ది కదా. అందుకని అప్పుడప్పుడు ఏం కాదు తినండి. ఇంకా చూడండి, నేనైతే అన్నం కూడా వేసి కాస్త అటు ఇటు తిప్పేసాను అనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో వైట్ రైస్ ఉంటుంది కదా, ఖచ్చితంగా అప్పుడప్పుడు ఇలా చేయండి. ఇదిగోండి బెల్లం పొడి లేదా బెల్లం, మన దగ్గర బెల్లం ఉందనుకోండి, బెల్లం చేత కొట్టేసి వేసుకుని, కానీ పంచదార మాత్రం వేయద్దు. పంచదార చాలా డేంజర్ అంటే, అయితే వైట్ రైస్ కూడా డేంజరే కదా అంటారేమో. నేను కొబ్బరి యాడ్ చేశాను, కొబ్బరి యాడ్ చేశాను. ఇందులో ఫైబర్ ఉంటుంది. మనకి అన్నం ఎందుకు వద్దంటామంటే ఫైబర్ లేక, ఫైబర్ కోసం అనమాట. అన్నం వంచిన అన్నం అంటే నేను వాచ్ చేశాను అనమాట అన్నం. ఓకే, ఇక చూడండి బెల్లం వేసి కాసేపు అలా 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 టచ్ చేయండి. టచ్ చేసాక మనం పాలు వేరే మరగబెట్టుకోవాలన్నమాట. పాలని మనం పాలు బెల్లం రెండు కలిపి మరగబెట్టేసాం అనుకోండి, మనకి ఇరిగిపోతాయి అనమాట. అలా కాకుండా పాలు ఎలాగో రోజు కాసుకుంటాం కదా, అవి పొయ్యి మీద ఒక ఒకసారి ఆన్ చేసి పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఏ చూడండి కాసేపు అలాగే పొయ్యి మీద, నేనైతే అసలు వీడియో కట్ చేయలేదు, కట్టలేదు అనమాట. అలా కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. ఇగండి వేడి వేడి పాలు అయితే పోసేసాను అనమాట. పోసి ఇంకా స్టవ్ కట్టేసుకోవాలి, ఇరిగిపోతాయి లేకపోతే. చాలు, ఆ వేడైతే సరిపోతుంది మనకి. అందులోకి మనం కంగారుగా ఉన్నాం కదా, తినాలని ఆతృతతో ఉన్నామండి. బాగా మరగబెట్టేసాం అనుకో లేట్ అయిపోద్ది అనమాట. ఇలా సరిపోతుంది. మనం వేడి వేడి పాలు పోస్తాము, ఇంకా మరగబెట్టకూడదు అనమాట, ఇరిగిపోతాయి అనమాట. ఇందులో యాలకులు ఉంటే వేసుకోండి. నాకైతే ఎక్కడున్నాయో కనపడలేదు, లోపల ఎక్కడ ఉన్నాయన్నమాట. నేనైతే వేయలేదు, కానీ యాలక్కి వేసుకోండి. యాలక్కి వేసుకుంటే యాలకుల పొడి కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్.